Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఎవరు అడ్డు వచ్చినా సరే నా మనసులో ఉన్న ప్రేమను తులసికి చెప్తాను, తులసిని ఒప్పిస్తాను, తులసిని పెళ్లి చేసుకుంటాను అని సిద్ధు సుపర్ణిక భార్గవ్లకు చెప్తూ ఉంటాడు. ఇక సుపర్ణిక భార్గవ్ సిద్ధు వైపు అలానే చూస్తూ ఉంటారు. సుబ్బు, ఇతను తులసిని పెళ్లి చేసుకుంటే మన దగ్గరికి ఖుషి వచ్చేస్తుంది అని చెప్పి భార్గవ్ చెప్తూ ఉంటాడు. ఆ తులసి తను పెళ్లి చేసుకునే వాళ్ళకు ఖుషి గురించి చెప్పే పెళ్లి చేసుకుంటానని చెప్పింది కదా అని చెప్పి సుపర్ణిక అంటూ ఉంటుంది. తను చెప్తే మాత్రం పెళ్లి చేసుకునే వాళ్ళు ఒప్పుకుంటారా ఏంటి సుబ్బు? ఇతను తులసిని పెళ్లి చేసుకుంటా అంటున్నాడు. ఇతన్ని రెచ్చగొట్టి తులసి దగ్గర ఉన్న ఖుషి పాపను మన దగ్గరకు వచ్చేలా చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పి భార్గవ్ అంటాడు. ఐడియా బాగానే ఉంది, కానీ అందుకు తులసి ఒప్పుకుంటుందా? ముందు ఇతను మన గ్రిప్లోకి రావాలి కదా అని చెప్పి సుపర్ణిక అంటూ ఉంటుంది. ఇతన్ని మనం మేనేజ్ చేద్దాం అని చెప్పి భార్గవ్ చెప్తూ ఉంటాడు. ఓకే, మన ప్రయత్నం మనం చేద్దాం భార్గవ్ అని సుపర్ణిక చెప్తూ ఉంటుంది. బ్రో, మీరు చెప్పింది బాగుంది, మీరు ప్రేమించిన అమ్మాయికి అర్జెంటుగా వెళ్ళి ప్రపోజ్ చేయండి అని చెప్పి భార్గవ్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు బాగా తాగి ఉన్నాను బ్రో, ఇప్పుడు ప్రపోజ్ చేస్తే నన్ను అసలే ఆ అమ్మాయి రౌడీ అనుకుంటుంది, ఇప్పుడు నన్ను ఇలా చూస్తే ఇంకా చెడ్డవాడు అనుకుంటుంది. ఒక రెండు రోజులు సమయం తీసుకొని అప్పుడు నా మనసులో ఉన్న ప్రేమను చెప్తాను అని సిద్ధు సుపర్ణిక వాళ్ళకు చెప్తూ ఉంటాడు. సరే బ్రో, బాగా డ్రింక్ చేసి ఉన్నారు కదా, మిమ్మల్ని నేను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను పదండి అని భార్గవ్ అంటాడు. అవసరం లేదు, నా ఫ్రెండ్స్ ఉన్నారు అని సిద్ధు అంటాడు. మీ ఫ్రెండ్స్ కూడా బాగా తాగున్నారు, పదండి మిమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని భార్గవ్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు సిద్ధుని తీసుకొని భార్గవ్ వాళ్ళు కారు దగ్గరికి వెళ్తూ ఉంటారు. మనకి ఈ తలనొప్పి అంతా అవసరమా భార్గవ్ అని చెప్పి సుపర్ణిక అంటూ ఉంటుంది. తులసి దగ్గర నుంచి ఖుషి పాపం తీసుకొచ్చుకోవాలి, ఖుషి ద్వారా ఆస్తి అంతా మనం సొంతం చేసుకోవాలి, అదంతా జరగాలంటే వీడు సహాయం మనకు కావాలి అని చెప్పి భార్గవ్ చెప్తూ ఉంటాడు. సరే భార్గవ్, అతన్ని నువ్వు డ్రాప్ చేసి వచ్చే, నేను క్యాబ్ మాట్లాడుకొని ఇంటికి వెళ్ళిపోతాను అని సుపర్ణిక చెప్తుంది. సరే సుబ్బు అని చెప్పి భార్గవ్ అంటాడు. ఇక మరోవైపు భార్గవ్ సిద్ధుని తీసుకొని కారులో ఇంటికి వెళ్తూ ఉంటాడు. బ్రో, నా పెళ్ళికి మిమ్మల్ని పిలుస్తాను, మీరు తప్పకుండా రావాలి అని చెప్పి చెప్తూ ఉంటాడు. తప్పకుండా వస్తాం బ్రో అని చెప్పి భార్గవ్ చెప్తూ ఉంటాడు. మా బావగారు తులసిని కట్టుకొని ఏకంగా పైలోకానికే వెళ్ళిపోయాడు, నువ్వు తులసిని కట్టుకోవాలనుకుంటున్నావు, నీ బతికేమవుతుందో అని చెప్పి భార్గవ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు జయనందన్ జానుని తీసుకొని ఇంటికి వెళ్తాడు. జయనందన్ ఇంటిని చూసి జాను ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏమండి ఇంత పెద్దింట్లో ఎవరెవరు ఉంటారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంకెవరుంటారు జాను, నువ్వు నేను అని చెప్పి జయనందన్ అంటూ ఉంటాడు. ఇంత పెద్దింట్లో మీరు నేను మాత్రమే ఉంటామా అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. అవును జాను, నీకేమైనా ప్రాబ్లమా అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. మాది చాలా చిన్న ఇల్లండి, మా చిన్న ఇంట్లోనే అంతమంది ఉంటాము, మేమంతా ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఆప్యాయత అనురాగాలతో ఉంటాము. కానీ ఇంత పెద్దింట్లో మీరు ఆఫీస్కి వెళ్ళిపోతారు, నేను ఒక్కదాన్నే ఎలా ఉండాలి అని చెప్పి జాహ్నవి అంటూ ఉంటుంది. అయితే రేపటి నుంచి నేను ఆఫీస్ మానేసి నీతో పాటు ఇంట్లో ఉంటానులే జాను అని చెప్పి జైనందన్ అంటూ ఉంటాడు. మీరు ఆఫీస్ మానేస్తే మనకు తినటానికి ఫుడ్ ఎక్కడి నుంచి వస్తుందండి అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. ఏంటి జాను, నాకు వేల కోట్ల ఆస్తులు ఉన్నాయని నీకు చెప్పాను కదా అని చెప్పి జైనందన్ అంటాడు. ఎన్ని కోట్ల ఆస్తులున్నా కూర్చొని తింటే కరిగిపోతాయి కదండి, నేనే ఏదో ఒకలా అడ్జస్ట్ అవుతాలేండి. అయినా నన్ను కూడా మ్యారేజ్ అయిపోయిన తర్వాత కాలేజ్కి వెళ్ళమని చెప్పారు కదా, మెల్లగా కాలేజ్కి వెళ్తాను, మీరు ఆఫీస్కి వెళ్తారు, టైం సెట్ అయిపోతుందిలేండి అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. నిన్ను ఎప్పటికీ కాలేజ్కి వెళ్ళనివ్వను జాను అని చెప్పి జైనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు భార్గవ్ సిద్ధుని తీసుకొని ఇంటికి వెళ్తాడు. బ్రో ఇక్కడ వదిలి వెళ్ళండ్లే, నేను లోపలికి వెళ్తాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. పర్వాలేదు బ్రో, లోపలికి వరకు వస్తాను, మీరు బాగా తాగున్నారు కదా అని చెప్పి భార్గవ్ అంటాడు. వద్దులేండి బ్రో, అందరూ నిద్రపోతూ ఉంటారు, మీరు వస్తే అందరూ డిస్టర్బ్ అయిపోతారు, నేననుకో సైలెంట్గా నా రూమ్లోకి వెళ్ళి పడుకుంటాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సరే బ్రో, రేపు మాట్లాడుకుందాం అని చెప్పి భార్గవ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సిద్ధు బాగా తాగి ఇంట్లోకి వస్తూ ఉంటాడు. సిద్ధుని చూసి బసవరాజు, ఒరే సిద్ధు ఏంట్రా అలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే బసవరాజుకి స్మెల్ వస్తుంది. ఏంట్రా సిద్ధు తాగావా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. అవును నాన్న తాగాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇదేం కొత్త అలవాట్రా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. నానా నేను మా అక్క వాళ్ళ ఇంట్లో పెళ్ళికి వెళ్ళానని చెప్పాను కదా, అక్కడ నేను నా తులసిని చూశాను. తులసి అంటే నీకు తెలియదు కదా నాన్న, నేను ప్రేమించిన అమ్మాయి. ఆ అమ్మాయి ఎవరో కాదు నాన్న, మన కీర్తి ఆడపడుచు నాన్న. ఇన్ని రోజులు లక్ష్మక్క అంటే పరాయిది అనుకున్నాను, కీర్తి అత్తగారే లక్ష్మక్క నాన్న అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఆ మాట విని బసవరాజు షాక్ అవుతాడు. నానా మీకు తులసి గురించి తెలుసు కదా అని చెప్పి సిద్ధు అంటాడు. తులస తులసి గురించి నాకేం తెలుసురా అని బసవరాజు అంటూ ఉంటాడు. అదే నాన్న, కీర్తి వాళ్ళ ఇంటికి వెళ్ళారు కదా, కీర్తి ఆడపడుచు తులసి గురించి మీకు తెలీదా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఆ తెలుసురా అని చెప్పి బసవరాజు అంటాడు. నానా ఆ అమ్మాయినే నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను నానా, ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను నానా అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు వద్దురా సిద్ధు, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవద్దురా, ఆ అమ్మాయికి కుజదోషం ఉందిరా అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. కుజదోషమా అని సిద్ధు అంటూ ఉంటాడు. అవును కుజదోషం ఉంది, ఆ అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళి కుదిరింది సిద్ధు, పెద్ద బిజినెస్ మ్యానే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని ముందుకు వచ్చాడు. కానీ ఆ అమ్మాయికి కుజదోషం ఉండటం వల్ల వాడు పెళ్లికి ముందే పైలోకాలకు వెళ్ళాడు సిద్ధు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు.
నానా, నా తులసికి నిజంగానే కుజదోషం ఉందా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవును సిద్ధు, ఆ అమ్మాయికి కుజదోషం ఉంది, ఆ అమ్మాయి నువ్వు పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు అని బసవరాజు చెప్తూ ఉంటాడు. లేదు నానా, నేను ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఒరే సిద్ధు, ఇప్పుడు నేనేం చెప్పినా కూడా వినే పరిస్థితిలో నువ్వు లేవు, రేపు ఉదయం మాట్లాడుకుందాం, వెళ్ళి పడుకో అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. సరే నాన్న, గుడ్ నైట్. మీరు ఎవరు ఎన్ని చెప్పినా నేను వినను నాన్న, నేను తులసినే పెళ్లి చేసుకుంటాను అని సిద్ధు అట్లా మాట్లాడుకుంటూ తన బెడ్రూమ్కి వెళ్ళిపోతాడు. సిద్ధు ఏంటి ఇంత మొండి పట్టుదలగా ఉన్నాడు, కనిష్కను పెళ్లి చేసుకుంటే రాజకీయ భవిష్యత్తు బాగుంటుంది అనుకున్నాను, కానీ సిద్ధువేమో తులసినే పెళ్లి చేసుకుంటా అంటున్నాడు అని చెప్పి బసవరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు విజయేంద్ర వర్మ లక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఇంట్లో ఎవరున్నారు అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే తులసి, ఖుషి పాప ఇద్దరు కూడా బయటికి వస్తారు. ఎవరు కావాలండి అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. నిన్న నా కొడుకుని కొట్టింది ఎవరు ఈ ఇంట్లో అని చెప్పి తులసిని విజయేంద్ర వర్మ అడుగుతూ ఉంటాడు. ఈ ఇంట్లో మీ అబ్బాయిని ఎవరు కొడతారండి, మీరేదో రాంగ్ అడ్రస్కి వచ్చినట్టున్నారు అని తులసి చెప్తూ ఉంటుంది. నిన్న మండపంలో పెళ్లి జరిగింది మీ ఇంట్లోనేనా అని చెప్పి విజయేంద్ర వర్మ అడుగుతూ ఉంటాడు. అవును అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళే మా అబ్బాయిని కొట్టారని చెప్పి నాకు తెలిసింది అని విజయేంద్ర వర్మ చెప్తూ ఉంటాడు. అసలు మీ అబ్బాయి ఎవరు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ఈ అబ్బాయి చూడు అని చెప్పి విశ్వ ఫోటోని తులసికి చూపిస్తూ ఉంటారు. దాంతో పక్కనే ఉన్న ఖుషి పాప భయంతో తన చేతిలో ఉన్న బాల్ని కింద పడేస్తుంది. ఇంకా విశ్వాన్ని చూసి తులసి కూడా షాక్లో ఉంటుంది. విశ్వాన్ని నిన్న మండపంలో కొట్టారా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అవును, కొట్టింది ఎవరు అని చెప్పి విజయేంద్ర వర్మ అడుగుతూ ఉంటాడు. విశ్వ నా చెల్లెలు ఫ్రెండ్ అండి, నాకు కూడా తెలుసు, చాలా మంచి అబ్బాయి అని తులసి చెప్తూ ఉంటుంది. అదంతా నాకు అనవసరం, మా విశ్వాన్ని కొట్టింది ఎవరు అని విజయేంద్ర వర్మ అడుగుతూ ఉంటాడు. ఇక ఖుషి పాప టెన్షన్ పడుతూ ఉంటుంది. పెళ్లి జరుగుతున్నప్పుడు ఖుషి పాప బాలాట ఆడుకుంటూ ఉంటే హరీష్, సంతోష్ ఇద్దరు కూడా విశ్వాన్ని కొట్టడం ఖుషి పాప చూస్తుంది. ఇక అప్పుడే హరీష్, సంతోష్ ఇద్దరు కూడా బయట నుంచి వస్తూ ఉంటారు. వాళ్ళని చూసి ఖుషి పాప టెన్షన్ పడుతూ ఉంటే విజయేంద్ర వర్మ వాళ్ళిద్దరిని చూసి, వీళ్ళేనా నా కొడుకుని కొట్టింది? ఖుషి పాప టెన్షన్ పడుతూ అవును అని చెప్పి చెప్తూ ఉంటుంది. నా కొడుకుని ఎందుకు కొట్టారా, నా కొడుకు ఏం అన్యాయం చేశాడు అని చెప్పి విజయేంద్ర వర్మ సంతోష్ హరీష్లను అడుగుతూ ఉంటాడు. ఇక సంతోష్ హరీష్ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. మీ కొడుకు ఎవరండి అని చెప్పి సంతోష్ హరీష్ అడుగుతూ ఉంటారు. నిన్న కళ్యాణ మండపంలో కొట్టావే విశ్వ, వాడే నా కొడుకు అని విజయేంద్ర వర్మ చెప్తూ ఉంటాడు. ఇక అదే సమయానికి లక్ష్మికి ఇంటి ముందు ఏదో అలికిడి వినిపిస్తూ ఉంటుంది. ఏంటి ఆ సౌండ్ అని చెప్పి లక్ష్మి బయటికి వస్తుంది. లక్ష్మి బయటికి వచ్చేసరికి విజయేంద్ర వర్మ సంతోష్ హరీష్లకు గన్ని గురిపెట్టి ఉంచుతాడు. ఇక లక్ష్మి టెన్షన్ పడుతూ, ఇదేంటి నా కొడుకులు ఇద్దరిని ఇతను ఎవరై ఉంటారు గన్ గురిపెట్టాడు అని చెప్పి లక్ష్మి టెన్షన్ పడుతూ విజేంద్ర వర్మ కాళ్ల మీద పడుతుంది.
లక్ష్మి విజయేంద్ర వర్మను చూడకుండా విజయేంద్ర వర్మ కాళ్ల మీద పడి నా కొడుకులు ఏదైనా తప్పు చేస్తే క్షమించండి, ప్లీజ్ షూట్ చేయొద్దు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నీ కొడుకులు ఏం చేశారో తెలుసా, నా కొడుకుని చంపారు అని విజయేంద్ర వర్మ అంటాడు. ఈ గొంతెక్కడ విన్నట్టుందే అని చెప్పి లక్ష్మి తలెత్తి పైకి చూస్తుంది. అప్పుడు ఎదురుగా విజయేంద్ర వర్మ ఉంటాడు. విజయేంద్ర వర్మ కూడా లక్ష్మిని చూస్తాడు. ఇక లక్ష్మి అన్నయ్య అని చెప్పి లేచి నుంచుంటుంది. వీళ్ళిద్దరూ నీ కొడుకులా అని చెప్పి విజయేంద్ర వర్మ కోపంగా గంభీరంగా అడుగుతూ ఉంటాడు. అవునన్నయ్య, వీళ్ళిద్దరూ నా కొడుకులే అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నన్ను అలా పిలవద్దు అని చెప్పి విజయేంద్ర వర్మ అంటాడు. నా కొడుకులు ఏం తప్పు చేశారు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నా కొడుకు విశ్వాని పెళ్లి మండపం దగ్గర కొట్టారు అని చెప్పి విజయేంద్ర వర్మ చెప్తూ ఉంటాడు. ఒరే మా అన్నయ్య చెప్తుంది నిజమా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అమ్మా అతను మీ అన్నయ్య ఏంటి అని చెప్పి సంతోష్ హరీష్ అడుగుతూ ఉంటారు. లక్ష్మి ఏం మాట్లాడదు. చెప్పమ్మా అతను మీ అన్నయ్య ఏంటి అని తులసి అడుగుతూ ఉంటుంది. తర్వాత చెప్తాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఈలోగా లక్ష్మి అన్నయ్య ప్లీజ్ అన్నయ్య నా కొడుకుల్ని ఏం చెయ్యొద్దు అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. నన్ను ఆ పిలుపుతో పిలవద్దని చెప్పానా అని చెప్పి విజయేంద్ర వర్మ అంటాడు. నా కొడుకులు ఏదైనా తప్పు చేస్తే క్షమించండి, నాకు కడుపు కోతను ఉంచొద్దన్నయ్య ప్లీజ్ అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. నా కడుపు కోత మీకు తెలియట్లేదా, నీ కడుపు కోతను నేను అర్థం చేసుకోవాలా అని చెప్పి విజయేంద్ర వర్మ అంటూ ఉంటాడు. ఒరే దుర్మార్గుల్లారా, ఎందుకురా విశ్వాన్ని ఎందుకు కొట్టారా, విశ్వ ఎంత మంచివాడో మీ అందరికీ తెలుసు కదరా అని చెప్పి లక్ష్మి సంతోష్ హరీషులను కొడుతూ ఉంటుంది. అమ్మా ఆ విశ్వ ఏం చేశాడో తెలుసా, మన జానుకి లవ్ లెటర్ రాశాడు. ఆ విషయం జయబాబు గారు చెప్తేనే తెలిసింది, అందుకే విశ్వాన్ని మండపం దగ్గర కొట్టాము అని చెప్పి సంతోష్ హరీష్ ఇద్దరు కూడా చెప్తూ ఉంటారు. అయితే పెద్దవాళ్ళం మేమున్నాం కదరా, మాకు చెప్పొచ్చు కదరా, అబ్బాయిని అంతలా కొడతారా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నీ అన్న కొడుకు కాబట్టి సపోర్ట్ చేస్తున్నావమ్మా అని చెప్పి సంతోష్ హరీష్ అంటూ ఉంటారు. అన్నయ్య ఈ చెల్లెలకి క్షమాభిక్ష పెట్టన్నయ్య ప్లీజ్ అన్నయ్య, నా కొడుకులు చేసిన తప్పుకు నేను నిన్ను క్షమాపణ అడుగుతున్నాను అన్నయ్య అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.